Araku parliament B J P T D P Janasena కూటమి అభ్యర్థిగా Kothapalli Geetha నామినేషన్ దాఖలు చేస్తారు. అంతకుముందు పార్వతీపురం పార్క్ బస్టాండ్ నుంచి కలెక్టర్ కార్యాలయం వరకు భారీ ర్యాలీతో కలెక్టరేట్ చేరుకున్నారు. bjp tdp jenasena కార్యకర్తలు జెండాలతో పార్వతీపురం పట్టణం కలకల్లాడింది. ఈ సందర్భంగా Kothapalli Geetha మాట్లాడుతూ ఈ ఎన్నికల్లో bjp tdp jenasena కూటమి విజయం సాధించడం ఖాయమని అన్నారు. నామినేషన్ కార్యక్రమానికి వచ్చిన కేంద్ర మంత్రి ఫగ్గన్ సింగ్ కులస్తేకి కృతజ్ఞతలు తెలిపారు. మన రాష్ట్ర ప్రభుత్వం ఎంత దారుణంగా ఉందో అందరికీ తెలుసునన్నారు. మన రాష్ట్ర ప్రభుత్వం రకరకాల వాగ్దానాలు ఇచ్చి మోసం చేసిందని మండిపడ్డారు. యువకులకు ఉపాధి లేదని జాబ్ క్యాలెండర్ ఇవ్వలేదన్నారు. మహిళలపై అనేక దాడులు జరుగుతున్నాయన్నారు. Liquor scam, land scam, sand scam, mining scam వంటి అనేక స్కామ్లు పాల్పడ్డారన్నారు. ఎవరైతే దేశం కోసం, రాష్ట్రం కోసం పనిచేసే ప్రధాని modi, విజనరీ లీడర్ chandrababu, pawan కళ్యాణ్లు కూటమిగా ముందుకు వస్తున్నారన్నారు. ఈ దుర్మార్గపు ప్రభుత్వం గద్దె దిగాలంటే అందరూ కలిసి రావాలని, bjp tdp jenasena కూటమికి ఓటు వేసి గెలిపించాలని Kothapalli Geetha కోరారు.
यहाँ पर हमारे वुमेन्स की जो संख्या है, मैं बधाई देना चाहता हूं सभी हमारे माता और बहनों को और हमारे कैंडिडेट भी गीता जी को भी, उनके साथ में यहाँ पर जो टीम है। ये हमारा संकल्प है। भारतीय जनता पार्टी ने यहाँ पर एन डी ए का कैंडिडेट भारतीय जनता पार्टी की ओर से आप सबके सहयोग से गीता जी हमारे उम्मीदवार हैं। और इसलिए मैं चाहता हूं गरीब के कल्याण की योजनाओं के लिए आज अगर देश के अंदर कोई पहचान बनाने वाला कोई नेता है तो उसका नाम है नरेंद्र भाई modi जी। और इसलिए हर व्यक्ति के लिए, चाहे आवास के लिए, गरीबों के कल्याण के लिए, उज्ज्वला की योजना।
మనందరం కూడా ముందుకు సాగడానికి ఈ రోజు మీ వెంట నేనుంటాను. రాష్ట్ర భావి తరాల కోసం మనమందరం కలిసి కలిసి పనిచేద్దామని పిలిపించి ఈ రోజు వ్యతిరేక ఓటు చీలనివ్వరని చెప్పి ప్రతి ఒక్కరిని కూడా ఒక తాటి మీదకి తీసుకొచ్చి జన సైనికులుగా ముందుకు సాగడానికి మీ అందరికీ అవకాశం ఇచ్చిన pawan కళ్యాణ్ గారికి వారందరి ఆశ వారందరూ ఆశలు నెరవేరాలంటే ఈ రోజు మనం చూడాలి, మనం అందరం కూడా నడుం బిగించాలి. ఈ దుర్మార్గపు ప్రభుత్వం మీద మనం అందరం కూడా ముందుకు కదిలి అందరం చేతులు వేళ్ళని కలిస్తే బలం అవుతాయి కాబట్టి పీడికల్ని బిగించి మనం అందరం కూడా ముందుకు సాగడానికి నరేంద్ర modi గారి అభివృద్ధి ఆంధ్రప్రదేశ్ కి రావాలంటే, డబుల్ ఇంజన్ సర్కార్ రావాలంటే మనమందరం కలిసి మన అమూల్యమైన ఓటును ఎంపీగా కమలం గుర్తుకు వేసి నన్ను గెలిపిస్తారని కోరి ప్రార్థిస్తున్నాను. అలాగే డబుల్ ఇంజన్ సర్కార్ రావాలంటే రాష్ట్రంలో కూడా మనకి ఎమ్మెల్యేగా ఎవరైతే కూటమి అభ్యర్థులుగా ఉన్నారో ఇక్కడ సైకిల్ గుర్తుపై పోటీ చేస్తున్న బోనెల విజయ్ గారికి కూడా మీ అందరూ ఆశీర్వదించి మీ అమూల్యమైన ఓటును వేసి గెలిపించాలని కోరి ప్రార్థిస్తున్నాను.